చాలా బాగుంది. ఎమ్మి. హలో హాయ్ అందరికీ నమస్తే. మనం ఒక హెల్దీ డ్రింక్ చేసుకుందాం ఇప్పుడు. నాకు బాగా జ్వరము వేడైందనమాట, మొహం మీద గడ్డలు వచ్చేస్తున్నాయి. కొందరికి బాడీ హీట్ బాడీ ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఈ జ్యూసు. ఫీవర్ ఉన్నప్పుడు అస్సలు ఎనర్జీ ఉండదు, ఈ డ్రింక్ తాగడం వల్ల మంచి ఎనర్జీ వచ్చేస్తుంది. ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చూడండి. ఒక అరటిపండు, యాపిల్ కాయ, మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. రెండు స్పూన్లు పుట్నాల పప్పు, ఒక స్పూను కర్బూజా గింజలు, ఒక కాజు కూడా తీసుకోవాలి. అట్లనే సబ్జా గింజలు ఒక స్పూను నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ నానబెట్టి పెట్టుకుంటే మంచిగా నానిపోతాయి. ఇట్లా ఇవన్నీ వేసి మనం ఇప్పుడు జ్యూస్ చేసేద్దాము, చూసేయండి. అరటిపండు ఒకటైతే సరిపోతుంది. యాపిల్ కాయలు, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ ఇట్లా ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి. ఇది పుట్నాల పప్పు తెలుసు కదా, పుట్నాల పప్పు, కర్బూజా గింజలు, బాదం గింజలు, కాజు ఇవన్నీ వేసేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ఓవర్ నైట్ కూడా సోక్ చేసి వేసుకోవచ్చు.
కొన్ని పాలు తీసుకుందాం ఒక గ్లాస్.
నేను అట్లా వేసుకుంటలేను, మీరు అట్లా సోక్ చేసినవి కూడా వాడుకోండి.
ఎండు ద్రాక్ష, ఇవి నల్లయి ఐడియా ఉండొచ్చు మీకు, ఇవి కూడా వేసేసుకోరి ఒక ఐదారు. ఇవేమో రెండు బెల్లం గడ్డలు, బెల్లం పౌడర్ ఉన్నా బెల్లము వేరే ఉన్నా కానీ వేసుకోండి. నా దగ్గర బెల్లం గడ్డలు ఉన్నాయి, ఇవి రెండు వేసేసుకుంటున్నా. కొన్ని పాలు పోసుకుందాము ఇందులోనే.
ఇవి బర్రె పాలు కాచి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన నేను. ఈ హెల్దీ డ్రింక్ నేను కంపల్సరీ టూ డేస్కి ఒకసారి, లేకపోతే ఆల్టర్నేట్ డేస్ కూడా తాగుతా. ఒక్కోసారి కుదిరినప్పుడల్లా రోజు డైలీ తాగుతూనే ఉంటా. ఎందుకంటే నాకు నీరసం వచ్చేస్తుంది ఈ మధ్య, అస్సలు చేత కావట్లేదు.
ఇట్లా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఈ హెల్దీ డ్రింక్స్ చాలామంది చూపిస్తూనే ఉంటారు, కాకపోతే నేను రోజు ఎట్లా తా ఎట్లా ఈ హెల్దీ డ్రింక్ చేసుకొని తాగుతున్నా అనేది చూపిస్తున్నా నేను మీకు ఈ వీడియోలో.
ఒక గ్లాస్ తీసుకొని జ్యూస్ పోసేసుకుందాము.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching. ఈ జ్యూస్ అయితే చాలా టేస్టీగా కుదిరింది. మీకు బెల్లం ఇష్టం లేకపోతే కండ చక్కెర వేసుకోండి, అట్లా కూడా చాలా బాగుంటుంది ఈ జ్యూస్ అనేది. సబ్జా గింజలు వన్ అవర్ నానబెట్టినవి కూడా ఇట్లా కలుపుకోవాలి జ్యూస్లా, చలవ చేస్తుంది బాడీకి.
హెల్తీ డ్రింక్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇట్లా చేసుకొని తాగేసేది.